హాయ్, హలో, నమస్తే. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇంట్లో అప్పుడప్పుడు ఇలా వెజిటేబుల్స్ అయితే మిగిలిపోతూ ఉంటాయి కదా. నాకు కూడా ఈరోజు అదే పరిస్థితి ఎదురైందనమాట. నాలుగు వంకాయలు, పావు కిలో దొండకాయలు అయితే మిగిలాయి. సో ఈ రెండింటి కాంబినేషన్లో ఒక నేను టేస్టీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. అదేంటనేది మీరు వీడియో చివరి వరకు చూస్తే అయితే తెలుస్తుంది, ఓకేనా? ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఫస్ట్గా ఫస్ట్ ఎనిమిది ఎండుమిర్చి, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, పావు స్పూను మెంతులు, మూడు స్పూన్స్ ఉప్పు, రెండు స్పూన్స్ నువ్వులు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూను ఆవాలన్నమాట. ఇవి కూడా మన బడ్జెట్లో వచ్చేవి, అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి, ఓకేనా? చూడండి, తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అందులోకి వేడెక్కాక మెంతులు, జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలన్నమాట. మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే పది కూడా తీసుకోవచ్చు. నాకు ఈ కారం అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ను నువ్వులు వేసుకోవాలి. నువ్వులు తొందరగా మాడిపోతాయి అన్నమాట, ఓకేనా? తర్వాత స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టుకొని ఒక వన్ స్పూన్ ఆయిల్ వరకు అయితే వేసుకోవాలి. వేసుకొని మనం శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరే అంటారు, వీడియో అంతా చూసి కామెంట్ కూడా చేస్తారు నాకు, అక్క సూపర్ రెసిపీ అని. ఈ రిమైనింగ్ వెజిటేబుల్స్ తోటి అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. ఇట్లా లెఫ్ట్ ఓవర్ వెజిటేబుల్స్తో కానీ, left over rice, left over chapatis తోటి మనము సూపర్ డూపర్ రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. అంతా ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంది ఫ్రెండ్స్ మ్యాజిక్. చూడండి, ఒక్క నిమిషం ఇలా మగ్గిచ్చాక దొండకాయని అందులోకి చింతపండు, పావు స్పూను ఉప్పు, హాఫ్ స్పూను పసుపు వేసేసుకొని ఈ విధంగా కలిపి తీసేసుకోవాలి బౌల్లోకి. మళ్ళీ అదే కడాయిలోకి ఇంకొక స్పూను ఆయిల్ అనేది యాడ్ చేసుకొని మనం శుభ్రంగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్న వంకాయలను అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఒక చిన్న టిప్పు బిగినర్స్కి, ఎప్పుడు వంకాయలు కట్ చేసినా నీళ్ళల్లో సాల్ట్ అయితే వేయాలి, లేదంటే అది చేదు వస్తుంది, ప్లస్ నల్లగా అయిపోతాయి అన్నమాట వంకాయలు, ఓకేనా? చూడండి, ఈ విధంగానైతే వేసేసుకొని ఒక్క వన్ సెకండ్ ఇలా మగ్గించుకోవాలి. మగ్గాక చూడండి ఏ విధంగా అవుతాయో, మొత్తం మెత్తగా అయిపోతాయి అన్నమాట. మనము మనకి వంకాయలు అవి మొత్తము మ్యాష్ చేసేసుకోవాలి కడాయిలోనే, స్పూన్తో ఇలా ఇలా అనేసి వేరే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనము వేయించి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, నువ్వులు, అవి అయితే మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ అయితే పట్టుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఇంకా స్పైసీనెస్ ఇష్టపడే వాళ్ళు ఉంటే ఇంకా మూడు నాలుగు మిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎనిమిదే వేస్తున్నాను. ఓకేనా? చూడండి, ఈ విధంగా పౌడర్ పట్టేసుకోవాలి. ఫస్టే మనం ఈ మిరపకాయలలో దొండకాయలు వేస్తే మెదగదనమాట. సో అందుకే ఫస్ట్ ఇవన్నీ ఒక పౌడర్ లాగా చేసుకున్నాక అందులోకి ఉడికించుకున్న దొండకాయ అయితే వేసుకోవాలి. ఈ విధంగా అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. మీరే కామెంట్ కూడా చేస్తారు రెసిపీ అంతా చూసాక. ఓకేనా? చివరి వరకు చూసి ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఈ విధంగా మొత్తము ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి మనం జార్లోకి. అందులోకి ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలన్నమాట. ఎల్లిపాయలు లేకుంటే అస్సలు బాగుండదు ఈ రెసిపీకి. చూడండి, వెల్లిపాయలు వేసేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఎందులోకైనా తినచ్చు, దోశల, ఇడ్లీలో, వేడి వేడి అన్నంలో ఇంకా నెయ్యి వేసుకొని తింటే అయితే సూపర్ ఉంటుంది. ఓకేనా? చూడండి, మళ్ళీ కడాయిలో ఒక మూడు స్పూన్స్ ఆయిల్ అయితే పోసుకోవాలి మనము తాలింపు కోసము. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఆవాలు చాలా లేటుగా వేగుతాయి అన్నమాట. సో అందుకని ఆవాలు ఫస్ట్ వేసుకోవాలి. ఆవాలు కాకకుంటే కూడా మనకి పళ్ళ కింద వచ్చి అసలు పట్ పట్ అని ఏదో రకంగా ఉంటాయి. సో అందుకనే ఆయిల్ వేడెక్కాక ఫస్ట్ మనం ఆవాలు వేసుకొని తర్వాత మిగిలిన పోపు దినుసులన్నీ వేసుకోవాలన్నమాట. మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి. చూడండి, ఒక రెండు ఎండుమిర్చీలు అయితే చాలు తాలింపులోకి. తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలన్నమాట. వేసుకొని తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఫ్రెష్ వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఆ స్మెల్, ఫ్లేవరు. ఓకేనా? చూడండి, ఏవి కూడా మాడిపోకుండా మనమైతే మంచిగా ఈ విధంగా కలిపేసేయాలన్నమాట. దగ్గరుండి సిమ్లోనే పెట్టుకోవాలి స్టవ్ ఈ ప్రాసెస్కి. తాలింపు మాడితే అస్సలు టేస్టే దెబ్బతింటుంది మనకి. ఓకేనా? చూడండి, ఈ విధంగా అన్నీ ఈవెన్గా వేగేటట్టయితే ఒక వన్ సెకండ్ తాలింపును బాగా వేయించుకోవాలి మనము. ఆ వెల్లుల్లి కూడా అలా పచ్చి పచ్చిగా ఉండద్దు, కొంచెం కలర్ అనేది చేంజ్ అవ్వాలన్నమాట. చూడండి, చూస్తున్నారు కదా ఈ విధంగా. తర్వాత అందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న దొండకాయనైతే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మనం దొండకాయతో చేసామంటే ఎవరైనా నమ్ముతారా? తినని పిల్లలకైతే మీరు ఈ విధంగా చేసి పెట్టేసేయండి, హాయిగా తినేస్తారు. తాలింపులోకి మొత్తం యాడ్ చేసేసుకోవాలన్నమాట. యాడ్ చేసేసుకొని మొత్తంగా ఒకసారి కలిపేసుకోవాలి ఈ విధంగా.
అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇట్లా వీటి కాంబినేషన్ మజ్జిగ మిరపకాయలు పెట్టుకున్నాం అనుకోండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అట్లాగైతే ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన మెథడ్లో. లాస్ట్కి మనం మ్యాష్ చేసుకున్నాం కదా వంకాయ, అది వేసుకోవాలి. వంకాయ దొండకాయతో పాటు మిక్సీ అస్సలు పట్టకండి, రెండు మెత్తగా అయిపోతే ఏ టేస్ట్ ఏది అనేది మనకు తెలియదు. ఓకేనా? చూడండి, రెండు స్పూన్లు ఉప్పు వేసేసుకోవాలా. మనం దొండకాయలు ఒక స్పూన్ వేసాము, ఇక్కడ రెండు స్పూన్లు, టోటల్ మూడు స్పూన్లు ఉప్పు అయితే పడుతుంది. తర్వాత మొత్తం కలిపేసుకొని బౌల్లోకి తీసేసుకోవాలి. అంతే సింపుల్ ఫ్రెండ్స్. ఇట్లా మిగిలిపోయిన కూరగాయలతో మీకు కూడా ఏదైనా ఐడియా ఉంటే నాకు కామెంట్ అయితే చేయండి. ఈ రెసిపీ పైన మీ ఒపీనియన్ ఏంటో నాకు కామెంట్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు చూసి నచ్చితే ఒక లైక్ అయితే చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smile. Bye.